Hello everyone, welcome back to our channel Itlu Me Lavanya. How you all doing? నేనైతే చాలా చాలా బాగున్నాను. అట్ the same time చాలా చాలా బిజీగా ఉన్నాను అనమాట. సో హడావిడి హడావిడిగా ఉంది ఇంట్లో, ఎందుకంటే రేపే నా babyshower అనమాట. సో function రేపు పెట్టుకొని ముందు రోజు వీడియో ఏం చేస్తున్నాను అని అనుకోకండి. సో నిన్న అనుకోకుండా షాపింగ్కి వెళ్ళాం. షాపింగ్కి ఏంటి అని అంటే ఇంట్లో నాకు బట్టలు తీసేసుకున్నాను, నాకు కావాల్సిన ఐటెం తీసేసుకున్నాను, అలాగే ఇంట్లోకి ఏమైనా అవసరం వస్తే అవి కూడా తీసేసుకున్నాను. కానీ మెయిన్ మా వారికి బట్టలు తీసుకోలేదన్నమాట. సో ఇంకా నిన్న హాస్పిటల్కి వెళ్తూ వెళ్తూ వచ్చేటప్పుడు కొంచెం చిన్న shopping చేసుకొని వచ్చాము. సో అవి ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. సో నిన్న హాస్పిటల్కి వెళ్ళాం కదా, సో అక్కడ కూడా ఏం జరిగింది ఏంటి అనేది వ్లాగ్ వస్తుంది, స్టే ట్యూన్. అండ్ రేపు అనమాట function. సో కొంచెం హడావిడిగా ఉంది. సో నిన్నే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఇంకాసేపట్లో రిలేటివ్స్ కూడా వచ్చేస్తారనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఈ వీడియోని అనేది నేను షూట్ చేసుకొని కొంచెం ప్రశాంతంగా కూర్చుంటే బాగుంటుంది అని చెప్పేసి వీడియో అనేది స్టార్ట్ చేశాను. సో అసలు ఈ వీడియో తీస్తానని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడే కొంచెం అట్లా క్లియర్ అయిందనమాట నాకు. సో కొంచెం టైం దొరికింది, ఈ గ్యాప్లో కవర్ చేద్దామని అనుకుంటున్నాను. సో నేను ఏమేమి తెచ్చాను ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేస్తున్నారు. అండ్ ఈ మధ్య నేను కంటిన్యూగా వీడియో పెట్టలేకపోవడం వల్ల వాచ్ టైం వచ్చింది వచ్చినట్టే పోతుందన్నమాట. బట్ నేనేం చేయలేను, ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ నాకు అట్లా ఉందన్నమాట. సో వెంట వెంటనే వీడియోస్ పెట్టడానికి అవ్వట్లేదు. ప్రతిదీ వీడియో ఉంది, బట్ ఎడిటింగ్ కొంచెం లేట్గా ఉందన్నమాట. ఏంటంటే ఎడిటింగ్ నేను ప్రతిదీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. లాంగ్ వీడియోస్కి కూడా నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట, నేను షూట్ చేసిన వీడియోస్కి. సో కొంచెం టైం పడుతుంది. అండ్ సో ఇప్పుడు నేనేంటి అంటే మేము ఏమేమి shopping చేసామనేది వన్ బై వన్ చూపిస్తాను. సో ఈ మధ్య మరీ shopping వీడియోస్ ఎక్కువైపోతున్నాయి. సో చాలామంది అనుకుంటారు అంటే అదే పనిగా shopping చేస్తున్నామా ఏంటి అనేది. సో నేను ఏంటి అంటే ఎప్పుడు కూడా ఒక వీడియో అప్లోడ్ చేశాను అనుకోండి, అది ఖచ్చితంగా ఆ రోజు ఆ రోజు షూట్ చేసిందో లేదా ఆ ముందు రోజు షూట్ చేసిందో అయితే కాదు. ఖచ్చితంగా అది నేను ఎప్పుడో షూట్ చేసి ఉంటాను, నాకు వీలైనప్పుడు షూట్ చేసి ఉంటాను, వీలైనప్పుడు ఎడిట్ చేసుకుంటాను. ఎప్పుడు అప్లోడ్ చేయాలో తెలీదు, ర్యాండమ్గా అప్లోడ్ చేసేస్తాను అనమాట. సో నేను ముందు రోజు shopping చేశానో లేదా ఆ రోజు shopping చేశానో కాదు, చేస్తే ఒకవేళ చెప్తాను నేను. రేపు babyshower అని చెప్పా కదా, సో ఇది మీకు హింట్ అనమాట. రేపు babyshower అంటే ముందు రోజు shopping చేసాం. అందుకని మిగతా షాపింగ్స్ అన్నీ కూడా నేను మెన్షన్ చేస్తాను కదా, ఇవాళ రేపు ఈ అకేషన్ ఉంది అందుకని shopping చేసామని చెప్పేసి. సో అందుకోసం ఈ మధ్య ఎక్కువ అవుతుంది shopping. ఏంటి అని అంటే ఇంకా అలా అయిపోతుంది, ఏం చేయలేం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ తీయడం తీయడం నావే వచ్చాయి. ఏంటో తెలుసా చెప్పులు. ఈ చెప్పులు ఎందుకో తెలుసా, ఇవి మీకు ఎలా కనపడుతున్నాయో తెలీదు. బ్లడ్ సర్క్యులేషన్ కోసం యూస్ చేస్తాం కదా స్లిప్పర్స్, సో ఆ స్లిప్పర్స్ అనమాట ఇవి. ఇవేంటంటే నాకు అరికాళ్ళ నొప్పులు చాలా ఎక్కువ వస్తున్నాయి. చాలా అంటే ఇంకా అదే పీక్స్ స్టేజ్ అనుకుంటా నాకు తెలిసి. కింద అడుగు కూడా పెట్టనివ్వటం లేదనమాట, అంత భయంకరంగా పెయిన్స్. సో డాక్టర్కి చూపిస్తే ఈ స్లిప్పర్స్ ఇంట్లో వేసుకొని తిరగమని చెప్పారు. ఒక 1 వీక్ యూస్ చేసి, అండ్ ట్యాబ్లెట్స్ కూడా రాశారు. 1 వీక్ యూస్ చేసిన తర్వాత మనకి రిజల్ట్ ఉంటే ఓకే, లేదంటే నెక్స్ట్ ఏంటి అనేది తర్వాత చూద్దాము అని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా వచ్చేటప్పుడు ఈ స్లిప్పర్స్ ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది shopping వచ్చేసి. నాకు స్లిప్పర్స్ తీసుకోవాలని చెప్పేసి వెళ్ళామన్నమాట. సో ఈ స్లిప్పర్స్ తీసుకున్నాను. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి, పింక్ వైట్ ఉన్నింది. మరీ పింక్ బెడ్స్ కొట్టినట్టు ఉంటుంది కాళ్ళకి పింక్ వేసామంటే. సో అందుకోసం ఈ కలర్ తీసుకున్నాను. ఇంట్లో వేసుకునేది ఏదైతే ఏముంది, సో అందుకోసం ఇది తీసుకున్నాను అనమాట. సో ఇవి నేను ఆల్రెడీ ఒకటి తీసుకున్నాను ఒక జత. ఇలాంటివి కాదు, జస్ట్ నార్మల్గా ఉంటాయి. ఇవి కొంచెం స్టైలిష్గా ఉన్నాయిలేండి, అంటే బ్లడ్ సర్క్యులేషన్ చెప్పుల్లా లేవు, నార్మల్గా మనం క్యాజువల్గా వేసుకుంటాం కదా అలాంటివి లాగా ఉన్నాయన్నమాట. సో నేను నార్మల్గా బ్రౌన్ కలర్ స్లిప్పర్స్ వస్తాయి, అవి తీసుకున్నాను ఇంతకుముందు. అవేంటంటే మా అమ్మకి ఇచ్చేసాను అనమాట. ఇంకా అప్పటి నుంచి నేను వేసుకోకుండా, ఇంట్లో కూడా నాకు అలవాటు లేదు చెప్పులు వేసుకుని తిరగడం, తీసుకొచ్చినా కూడా కాసేపు అలా వేసుకునేది పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏంటి అంటే అరికాలు అస్సలు కింద పెట్టనివ్వటం లేదు, అంత నొప్పులు అనమాట. సో ఇంకా డాక్టర్కి చెప్పిన తర్వాత ఇవి సజెస్ట్ చేశారు వాళ్ళు, ఇవి వేసుకొని తిరగండి, అలాగే ట్యాబ్లెట్స్ కూడా ఒక 1 వీక్ యూజ్ చేయండి, రిజల్ట్ ఉంటే ఓకే, లేదంటే తర్వాత మనం ప్రొసీడ్ అవుదాం అని చెప్పేసి చెప్పారనమాట. ఓకే ఒకసారి చూద్దాము అని చెప్పేసి నేను కూడా ఇవి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత మా చెల్లికి చెప్పులు లేవన్నమాట. పాపం లేవంటే అసలు వేసుకోవడానికే లేవని కాదు, చెప్పులు ఆ అమ్మాయిది 9 అనమాట సైజు. సో ఆ అమ్మాయి చెప్పులు చిరిగిపోయాయి. అవి ఏంటి అంటే షూ మోడల్ అనమాట. అవి మా నాన్న ఢిల్లీ నుంచి తీసుకొచ్చాడు నాకు, ఆ అమ్మాయికి. ఆ అమ్మాయికి 7 తీసుకొచ్చాడు అనుకుంటా, 7 8 తీసుకొచ్చాడు. ఆ అమ్మాయిది 9 అయితే. సో అది ఎట్లా అట్లా వాడింది పాపం, అయిపోయాయి. మా మిక్కీ ఉంటే మా మిక్కీ కొరికేసాడో లేకపోతే ఎట్లా పోయాయో తెలియదు, పోయాయి అనమాట. నావి మాత్రం అలాగే ఉన్నాయి. నాది 5, నా కాల్ సైజ్ 5 అనమాట, 5 అనమాట. సో 5 అయితే మా నాన్న 6 7 తీసుకొచ్చాడు. అది నాకు పెద్దదైపోయింది, ఆ పిల్లకేమో చాలట్లేదు, నాకేమో లూజ్ అయిపోతుంది. ఇంక సరేలే ఆ అమ్మాయికి ఎలాగో చెప్పులు కొత్తవి కొనాలి కదా, అప్పటిదాకా ఇవి వాడుకుంటుందిలే అని నా చెప్పులు ఇచ్చానమాట. సో అవి కూడా పాపం వేసుకొని వేసుకొని ఈ సైడ్లు ఒత్తుకోబోతున్నాయి ఆ పిల్లకి. చెప్పులు ఎప్పుడు కూడా ఫ్రీగా వేసుకోవాలి, లేదంటే పాదం అంతా నొప్పి వచ్చేస్తుంది. సో ఇంకా ఎట్లా వెళ్ళాం కదా, ఆ పిల్లకి కూడా తీసుకుందామని చెప్పి తీసుకున్నాము. బట్ వాడేమంటే 8 ఇచ్చాడు. నిన్న తీసుకున్నాం, ఇది నిన్న తీసుకున్నాం కదా, 8 ఇచ్చాడు అనమాట. ఇప్పుడు ఈ అమ్మాయి ఇది ట్రైల్ వేసి చాలకపోతే వెళ్ళాలి మళ్ళీ అక్కడికి, చాలకపోతే. సో ఈ స్లిప్పర్స్ తీసుకుంది. నేను వీడియో కాల్ చేస్తే ఆ వీడియో కాల్ ఆ పిల్లకి ఎలా కనపడిందో తెలియదు, బట్ బాగున్నాయి. నాకు కూడా ఇవే నచ్చాయి అనమాట. బ్లాక్ కలర్, హెవీగా హిల్ హెవీ లేకుండా మనం రెగ్యులర్ యూజింగ్కి తీసుకోవచ్చు అనమాట. సో ఇవి తీసుకున్నాను అనమాట, నాకు కూడా నచ్చాయి. సో సరిపోతే బాగుండు, మళ్ళీ మనం వెళ్ళకుండా అట్లా అని చెప్పి చాలకుండా పర్లేదులే తెచ్చేసారు కదా అని వేసుకున్నామంటే మనమే ఊరికే తెచ్చుకోవాలి కదా, మనీ ఇచ్చే తెచ్చుకుంటాం. సో ఎప్పుడు కూడా చెప్పులు ఫ్రీగా వేసుకోవాలి. ఎలా పడితే అలా మనకి గట్టిగా ఉన్నా లేదా చాలకపోయినా అలాగే వేసుకుంటున్నాం అనుకోండి, పైన స్కిన్ ఊడిపోవడం నాకు అలాగా చాలాసార్లు జరిగింది. ఏంటంటే నేను కొన్ని వెస్ట్రన్ చెప్పులు ఉంటాయి కదా, అవి యూస్ చేస్తున్నాను అనమాట. అవి యూస్ చేసి నాకు అసలు అలవాట్లేదు. అవి ఏంటంటే కోసుకొని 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 పైన మనకి పాదం మీద ఉండే చర్మం ఏదైతే ఉందో అది వచ్చేసింది అనమాట. సో అందుకోసం నేను కొత్త చెప్పులు, నాకు నా చెప్పుల కంటే మా అత్త చెప్పులు బాగా నచ్చాయి. ఇవి మా అత్త కోసం తీసుకున్నాం అనమాట. షుగర్ అదే, ఇవి కూడా అవే బ్లడ్ సర్క్యులేషన్ కోసమే. ఇదిగోండి, దానికంటే ఇవే బాగున్నాయి కదా, కానీ ఇవి నా సైజ్ కాదు. బ్లాక్ అండ్ వైట్ అనమాట. ఇవి మా వారు మా అత్తయ్యకి తీసుకున్నాడు అనమాట. సో వాళ్ళు ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు, ఇలాంటి స్లిప్పర్స్ వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇవి తీసుకున్నాడు అనమాట. సో దీనికి అంత ఎక్స్ప్లెనేషన్ ఏం లేదు, నార్మల్గానే తీసుకున్నాడు. ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాడు, ఈరోజు వెళ్ళాం కదా ఎలాగో కుదిరిపోయింది అనమాట. సో అలా తీసుకున్నాడు. బట్ నాకు ఆ చెప్పులు నచ్చాయి కానీ సైజు కూడా వేరే. నాది 5 అయితే మా అత్తమ్మది 6 అనమాట. అండ్ ఈ చెప్పులు వచ్చేసి రేపు మన function కి అనమాట. function కి హిల్స్ అస్సలు వేసుకోకూడదు, అందులో నాకు పాదాలు నొప్పులు. నా పెళ్లి చెప్పులు వచ్చేసి ఇంత ఉంటాయి, మినిమంలో మినిమం ఇంత ఉంటాయి అన్న. అది వేసుకున్నానంటే నేను పొరపాటున పడినా ఆశ్చర్యపోకర్లా. సో అందుకోసం ఏంటి అంటే అందులో అది ఫుల్ గోల్డ్ రెడ్, పెళ్లి చెప్పులు అంటే తెలిసిందేగా ముస్లిమ్స్లో ఎలా ఇస్తారో. సో అట్లా ఉంటాయన్నమాట ఆ చెప్పులు. ఆ చెప్పులు వేసుకొని ఆ చీర కట్టుకొని నా వల్ల కాదు బాబోయ్, ఇంకా అందుకోసం అని చెప్పి అనుకోకుండా తీసుకున్నాం ఈ చెప్పులు వచ్చేసి. సో నా శారీ కూడా కాంబినేషన్గా సరిపోతుందని చెప్పి తీసుకున్నాం. ఇది కూడా హిల్ అస్సలు లేదనమాట, చూసి తీసుకున్నా నేను హ్యాండిల్ చేయగలనా లేదా అని చూసి తీసుకున్నా. ఎందుకు మళ్ళీ తీసుకొని నేను వేసుకోకపోతే వేస్ట్ కదా, సో అందుకోసం ఇవి తీసుకున్నాను అనమాట. ఇవన్నీ అనుకోకుండా తీసుకున్నాను అనమాట. నేను రివర్స్లో చూపిస్తున్నా, అనుకోకుండా అయ్యో ఇదిగోండి ఇవి తీసుకున్నాను అనమాట. సో ఇట్లా అనుకోకుండా చెప్పులు కూడా తీసేసుకున్నాను అనమాట. చెప్పులు తీసుకుంటానని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే, ఎందుకంటే చెప్పులు ఈ టైంలో ఫ్లాట్ వే యూస్ చేయాలి, హిల్ అస్సలు యూస్ చేయకూడదు అనమాట. అండ్ ఈ చెప్పులు బాక్స్ ఏంటి ఇంత పెద్దది ఉంది అని ఏదో పెద్ద ఎక్స్పెక్ట్ చేసేయబాకండి. షూ మోడల్ మా ఆయన వాళ్ళ అక్కకి, ఇదిగోండి ఆమెకి ఇట్లా ఎందుకు తీసుకోవాలనిపించిందో నాకు అర్థం కాల. ఇట్లా వేసుకుంటే గాలాడదు, బట్ ఎవరి ఇష్టం వాళ్ళదిలేండి. సో ఈ మోడల్ వచ్చేసి వాళ్ళ అక్కకి తీసుకున్నారు మా వారు, వాళ్ళ అక్కకి వాళ్ళ అమ్మకి తీసుకున్నారనమాట. సో నేను నాకు మా చెల్లికి తీసుకున్నాను. యాక్చువల్గా మా అమ్మకు కూడా తీసుకోవాల్సింది, బట్ ఏంటి అంటే అప్పటికే అక్కడ లేట్ అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసామన్నమాట. ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళాం, అక్కడి నుంచి shopping చూసుకున్నాం, మళ్ళీ నెక్స్ట్ మా వారి shopping ఉంది, అది కంప్లీట్ చేసుకోవాలి. సో చాలా టైం పట్టిపోయింది. అండ్ ఇది వచ్చేసి మా వారి బట్టలు అనమాట. సో ఇది నేను ఇప్పుడే చూపించను, ఎందుకంటే నా శారీ కూడా చూపించలేదు కదా అందుకని. సో ఇది ఇప్పుడే చూపించను. ఇది వచ్చేసి మా వారిది అనమాట. సో ఇప్పుడు అండ్ మా వారి బట్టల shopping కి వెళ్ళాము. లిటరల్గా 5-6 షాపులు తిరిగామన్నమాట. నేను నిజంగా మన లేడీస్కి ఒక్కటే షాపింగ్కి లేట్ అవుతుంది అని అనుకున్నా, బట్ ఫస్ట్ టైం అది రాంగ్ అని మా ఆయన ప్రూవ్ చేశాడనమాట. ఏంటంటే వెళ్ళామా, ఒకటి నచ్చింది అనేది ఇది చూస్తుంటే ఇంకోటి నచ్చుతుంది, ఇంకోటి నచ్చుతుంది అనుకుంటే దానికి మించింది ఇంకోటి ఉందన్నమాట. సో ఇంకా function అంటే కొంచెం పార్టీ వేర్ అంటే తెలిసిందే కదా. సో బేబీ షవర్కి ఏంటంటే కొంచెం ట్రెడిషనల్గా ఉండాలి, అట్ the same time కొంచెం గ్రాండ్ లుక్ ఉండాలి. అంటే ఫస్ట్ మనం కుర్తా సెట్స్ చూస్తాం, దాని తర్వాత షేర్వానీస్ ఈ టైప్లో చూస్తాం అనమాట. సో అవి వచ్చేసి తీసేసుకున్నాడు. నేను అవి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఇప్పుడు చేయను, ఎందుకంటే నా శారీ కూడా చూపించలేదు కాబట్టి. సో ఇప్పుడు ఏంటి అంటే క్యాజువల్ వేర్ తీసుకున్నాడు, అంటే నార్మల్గా ఫార్మల్ షర్ట్స్ ప్యాంట్స్ తీసుకున్నాడు అనమాట. సో నన్ను సెలెక్ట్ చేయమంటే నాకు అసలు తెలీదు. నాకు నిజంగా ఇప్పటిదాకా నేను ఎవరికి, మా డాడీకి కానివ్వండి, మాకు అన్నదమ్ములు కూడా ఎవరు లేరు. సో కాబట్టి మాకేంటంటే ఈ బట్టల విషయం అంతా తెలియదు అనమాట. సో ఇవి నేను ఓపెన్ చేయను, ఎందుకంటే ప్రాపర్గా మడతేసి ఉన్నారు కాబట్టి నేను ఓపెన్ చేయను. సో ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. సో ఇది ఒకటి జీన్స్ అనమాట. సో ఈ జీన్స్ సెలెక్ట్ చేయడానికి చాలా టైం పట్టింది. మా వారు ఒక షర్ట్ సెలెక్ట్ చేశాడు, అది ఎలా ఉందంటే మాసిపోయి మాసిపోయి ఎలా ఉంటుంది అలా ఉంది. బట్ అది దగ్గర దగ్గర 3000 2000 ఉంది ఆ షర్ట్. అది వెయిట్ కూడా చాలా ఉందన్నమాట. ఎలా అంటే ఇప్పుడు మనం దుప్పటి నీళ్ళల్లో పెడితే బరువు ఎక్కిపోతే ఎలా అయిపోతుంది అట్లా ఉందన్నమాట షర్ట్. షర్ట్ బాగుంది కానీ కలర్ వైజ్ నాకు అసలు అర్థం కాలేదు. బట్ అది కొత్త షర్టు 2-3 థౌజండ్ ఉందన్నమాట. తీసుకోవాలని తీసేసాడు పక్కనకి. ఇంకా లాస్ట్లో ఏంటి అంటే అది ఫిట్ అవ్వలేదన్నమాట వేసుకున్న తర్వాత. Thank God అని అనుకున్నాను నేనైతే. అండ్ అలాగే ఈ బ్రౌన్ కలర్ ప్యాంట్ తీసుకున్నాడు అనమాట. ఈ ప్యాంట్ ఇదే అనుకుంటా ఫస్ట్ టైం మా ఆయన దగ్గర ఉండడం. సో ఈ ప్యాంట్ వచ్చేసి, ఈ జీన్స్, ఈ ప్యాంటు, అలాగే ఇంకొక ప్యాంట్ అనమాట. సో అన్నీ షర్టు ప్యాంటు షర్టు ప్యాంటు ఇట్లాగా కాంబోగా తీసుకున్నాడు. మళ్ళీ దానికి సపరేట్గా షాప్ చేయాల్సిన అవసరం లేదని అన్నీ అక్కడే తీసుకున్నాం అనమాట. అండ్ అలాగే ఇది ఒక ప్యాంట్ అనమాట. సో 3 ప్యాంట్లు 3 షర్ట్లు. అలాగే మళ్ళీ షేర్వాణి కుర్తా సెట్ అని చెప్పాలి కదా, సో కుర్తా సెట్ ఒకటి, మళ్ళీ 3 టీ షర్ట్లు తీశాడు. ఆ 3 టీ షర్ట్లు ఏంటి అంటే ఇంకా నెక్స్ట్ టైం తీసుకుందాంలే, కానీ ప్లెయిన్ టీ షర్ట్స్ బాగున్నాయి, నెక్స్ట్ టైం తీసుకుందాంలే అని గమ్ముగైపోయాం అనమాట. సో నాకు ఈ షర్ట్ చాలా బాగా నచ్చింది. ఏంటంటే బట్ ఏంటంటే హోల్స్ హోల్స్ ఉంది, మొత్తం హోల్స్ అనమాట. ఇదేం మోడలో నాకు తెలియదు కానీ బ్లాక్ ఇంత మీరు గమనిస్తే హోల్స్ హోల్స్ ఉన్నాయన్నమాట. మొత్తం ట్రాన్స్పరెంట్, మొత్తం ట్రాన్స్పరెంట్ కాదు, లైట్గా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనమాట. లోపల బనీన్ వేసిన బాగా కనపడుతుంది, ఏమైపోయినా కూడా కనపడుతుంది. ఇది కాటన్ వైట్ షర్ట్ అనమాట. సో వైట్ షర్ట్ కొంటే నాకు భయం ఏంటంటే దాన్ని ఒక్కసారే రెండోసారికి ఏదో ఒకటి అంటించుకొని వస్తాడనమాట. మళ్ళీ అది వాష్ చేయకపోతే నానా తలకాయ నొప్పులు. అండ్ ఇది నేను సెలెక్ట్ చేశాను అనమాట, నాకు చాలా బాగా నచ్చింది గ్రే కలర్.
సో ఇవన్నీ పైరప్ చేస్తే బాగుంటాయి, నేను విడివిడిగా చూపించా కదా, పైరప్ చేస్తే బాగుంటాయి అనమాట. సో ఇది నేను సెలెక్ట్ చేశాను. ఈ వైట్ బ్లాక్ కూడా ఒక రకంగా నేనే సెలెక్ట్ చేశాను. I mean okay చేశాను, ఆయన తీసాడు, నేను ఓకే చేశాను అనమాట. సో ఇది అనుకోకుండా shopping అయిపోయింది. హాస్పిటల్కి వెళ్ళేసి అటు నుంచి అటు రాగానే ఇవన్నీ తీసుకొని వచ్చేసామా. లిటరల్లీ ఈరోజు నాకు హాస్పిటల్ పని త్వరగా అయిపోయింది అనమాట. ఏంటంటే 12:59 అంటే దగ్గర దగ్గర ఒంటి గంటకి అట్లాగా నాకు హాస్పిటల్ పని అయితే అయిపోయింది. ఫస్ట్ టైం ఇంత త్వరగా రావటం. అందులో నిన్న క్లైమేట్ అంతా చల్లగా ఉంది, వర్షం పడుతుంది కాబట్టి క్లైమేట్ చాలా చల్లగా ఉందన్నమాట. సో హాస్పిటల్ పని అయిపోయింది. అట్నుంచి ఈ shopping పని పెట్టుకున్నామా, ఇక్కడే లేట్ అయిపోయింది. చెప్పులు కానీ అదని ఇదని మధ్య మధ్యలో ఆగుతూ తింటూ చెరుకు రసాలు టిఫిన్లు చేసాము వెళ్ళేటప్పుడు, ఇట్లా లేట్ అయిపోయి 5కి వచ్చాము ఇంటికి ఈవినింగ్. 5కి రాగానే ఇవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ ఇల్లు క్లీనింగ్ మొదలు పెట్టాము. ఎందుకంటే ఇవాళ అంటే నిన్న చేసినవి చెప్తున్నా కదా, సో ఇవాళ కొంచెం రిలాక్సింగ్గా ఉండాలని చెప్పేసి నిన్న ఇంట్లో పని అంతా అయిపోయిందనమాట. ఇంకా ఈ shopping వీడియో చేద్దాం అనుకుంటున్నాము. ఇంకా ఇవాళ రిలేటివ్స్ వస్తున్నారని కాల్ చేశారనమాట. సో ఈ వీడియో చేయగలుగుతానో లేదో అని అనుకున్నాను, బట్ కొంచెం టైం దొరికింది, సో చేసేసాను అనమాట వీడియో అయితే. సో ఇది వాటి వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ముందు ముందు వస్తాయి, మిస్ అవ్వకూడదంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, love you all.